హలో హాయ్ అండి, నమస్తే. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి రంజాన్ స్పెషల్గా చికెన్ హలీం ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ చికెన్ హలీం వచ్చేసి బయటకెళ్ళి తినవలసిన అవసరం లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా చికెన్ హలీం చక్కగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చికెన్ హలీం వచ్చేసి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూసి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇక లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే చికెన్ హలీం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని హాఫ్ కప్పు వరకు గోధుమ రవ్వ తీసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు శనగపప్పు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు బాస్మతి రైస్ తీసుకోవాలి. ఎర్ర కందిపప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. కందిపప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. అలాగే పెసరపప్పు వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మినప్పప్పు వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. బార్లీ లేదా ఓట్స్ వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. పుచ్చగింజలు వన్ టేబుల్ స్పూన్ వరకు తీసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా వాటర్ వేసుకుని నీట్గా కడిగేసుకోవాలి. ఇలా నీట్గా కడిగిన తర్వాత వాటర్ అంతా తీసేసుకుని మళ్ళీ వాటర్ వేసుకుని గంట లేదా రెండు గంటల వరకు చక్కగా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టుకుని పొట్టు తీసుకున్న బాదం పప్పులు ఒక పదిహేను వరకు వేసుకోవాలి. జీడిపప్పు వచ్చేసి ఇరవై లేదా పదిహేను వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు పుచ్చగింజలు వేసుకోవాలి. గసగసాలు వన్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు గంటలు నానబెట్టుకున్నాం కదండి పప్పులు బియ్యం. పప్పులో ఉన్న వాటర్ అంతా తీసేసుకుందాము. ఇలా వాటర్ తీసేసుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఒకటి అనాస పువ్వు వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు వరకు దాల్చిన చెక్క వేసుకోవాలి. చెక్క వేసుకున్న తర్వాత నాలుగు లేదా ఐదు వరకు చిన్న యాలకులు వేసుకోవాలి. నాలుగు లేదా ఐదు వరకు లవంగాలు వేసుకోవాలి. కొద్దిగా రాతి పువ్వు వేసుకోవాలి. ఈ రాతి పువ్వు ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది. హాఫ్ టీ స్పూన్ వరకు గసగసాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి సాజీరా హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇరవై లేదా ఒక పదిహేను వరకు మిరియాలు వేసుకోవాలి. ఘాటు ఎక్కువ అనుకుంటే తగ్గించుకుని వేసుకోండి. మసాలా దినుసులన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ హలీం ప్రిపేర్ చేయడానికి అర కిలో వరకు బోన్లెస్ చికెన్ తీసుకున్నానండి. బోన్లెస్ చికెన్ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకుని ఒక ఐదు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువే వేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత టూ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఐదు లేదా నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఇలా వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తీసుకున్న చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత చక్కగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి.
కారం వచ్చేసి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్ వరకు కారం వేస్తున్నాను. వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోండి. హాఫ్ కప్పు వరకు కమ్మటి పెరుగు వేసుకోవాలి, పుల్లటిది కాకుండా. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పావు కప్పు వరకు పుదీనా వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత హాఫ్ కప్పు వరకు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చేసి ముందుగానే ఫ్రై చేసి పెట్టాను. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత ఒకసారి చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు పేస్ట్ని వేసేసుకోవాలి. ఈ టైంలోనే మసాలా కూడా వేసేసుకోవాలి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా మొత్తం కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్న బియ్యం పప్పుల్ని కూడా వేసేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని సరిపడినంత వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు వాటర్ వేస్తున్నానండి. రెండు కప్పుల కంటే ఎక్కువ వేసినా కూడా వాటర్ పర్వాలేదండి. హలీం కన్సిస్టెన్సీని బట్టి వేసుకోవాలి వాటర్. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక టెన్ విజిల్స్ వరకు రానివ్వాలి. టెన్ విజిల్స్ వేయించుకుంటేనే చక్కగా మెత్తగా ఉడుకుతుందండి. ఇప్పుడు కుక్కర్లో ఉన్న గాలంతా పోయిన తర్వాత ఓపెన్ చేయాలి. చూసారు కదండి, చాలా మెత్తగా ఉడికిపోయింది. ఇలా ఉడికిన హలీంని మ్యాషర్తో కానీ పప్పు గుత్తుతో కానీ మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా మ్యాష్ చేసుకోవాలి. వీలైనంత మెత్తగా ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా మెత్తగా ప్రిపేర్ చేసుకున్న హలీంలో ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు కప్పుల వరకు వాటర్ అయితే వేస్తున్నాను. ఇలా వాటర్ అయితే వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకోవాలి. వాటర్ వచ్చేసి రెండు కప్పుల కంటే ఎక్కువ వేసుకున్నా పర్వాలేదండి. మనం ముందు వేసుకున్న సాల్ట్ సరిపోలేదు కాబట్టి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత థర్టీ మినిట్స్ వరకు హలీంని అయితే చక్కగా ఉడికించుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడే హాఫ్ కప్పు వరకు మీగడతో ఉన్న పాలు వేసుకోవాలి. ఇలా పాలు వేసుకుని కుక్ చేసుకోవడం వల్ల హలీం వచ్చేసి మరింత టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, థర్టీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత హలీం వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరొక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని హాఫ్ కప్పు వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత ఒక పదిహేను వరకు జీడిపప్పులు వేసుకోవాలి. ఈ జీడిపప్పుల్ని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న జీడిపప్పుల్ని కొద్దిగా పక్కకు తీసుకుని మిగతా జీడిపప్పుల్ని హలీంలో అయితే వేసేసుకోవాలి. ఇలా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసుకుందాము.
ఇప్పుడు హలీం అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదండి, చాలా ఈజీగా టేస్టీగా హలీం అయితే ఇంట్లో చక్కగా ప్రిపేర్ చేసేసుకున్నాము. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. మనం బయట తిన్నట్టే ఉంటుంది. మనం ఇంట్లో చేసుకున్నాం కాబట్టి అంతకంటే టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ టేస్టీ హలీంని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేయండి. ఇక రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.